అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీకి ఏలూరు రోడ్డుకి రామవరప్పాడు రింగ్ నుంచి సుమారుగా మూడు కిలోమీటర్ల దూరంలో, అలాగే బెంజ్ సర్కిల్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో వికాస్ స్కూల్ పబ్లిక్ స్కూల్ పక్కన ఈ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట అండి. ఇది ప్రసాదంపాడు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో పదకొండు లక్షల యాభై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకుంటే ఈ గ్రూప్ హౌస్లో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందన్నమాట. ఇది మొత్తంగా చూసుకుంటే కనుక ఏడు వందల యాభై ఎస్ఎఫ్టీ అయితే వస్తుందండి. ఆరు వందల యాభై ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. దీనికి ముప్పై రెండు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారు. బిల్డింగ్ అయితే కనుక టెన్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. దీనికి కార్ పార్కింగ్ అయితే లేదండి, ఓన్లీ బైక్ పార్కింగ్ మాత్రమే ఉంది. ఇది ఏలూరు రోడ్డుకి సాయిబాబా గుడికి మూడో బిల్డింగ్లో ఉండే గ్రూప్ హౌస్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇదంతా కూడా చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా అనమాట. ఇక్కడ చూసుకుంటే మనకి స్టెప్స్ అనేవి ఇచ్చారు. దీనికి లిఫ్ట్ కూడా లేదనమాట అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ ఎంట్రన్స్ అనేది గేట్ అనేది ఇచ్చారండి. సో చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ అయితే మనకి సేల్కి వచ్చిందనమాట. ఇది నార్త్ నార్త్ ఎంట్రన్స్ అయితే గుమ్మాలు అయితే కన్స్ట్రక్షన్ చేయించుకున్నారు. సో గోడలన్నీ కూడా వాల్ కేర్ చేయించున్నాయండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. So ready to move flat అనమాట. ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట అండి. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం అయితే ఇచ్చారు. అలాగే మెస్ డోర్ కూడా ఇచ్చారనమాట అండి. ఇది మనకి ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో పదకొండు లక్షల యాభై వేల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. సో ఇక్కడ నుండి ఆప్షన్లో రేట్ అనేది పెరిగే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.